YouTube channel viewers అందరికీ నమస్సుమంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొంచెం కంచిపట్టు చీరలు, కొద్దిగా ఉప్పాడ చీరలతో ఒక వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఉప్పాడ చీర అండి. అసలు వీటి అందం తెలుస్తుంది. ప్యూర్ పట్టులండి ఇవి. దీనికి ఒక 5,000 పెట్టాము అంటే ఇది లైఫ్ లాంగ్ మనం జాగ్రత్తగా వాడుకుంటే కంచిపట్టు చీరలంత ఇదిగా వాడేసుకోవచ్చు. నా పాత చీరలు కూడా వీలైతే చూపించడానికి ట్రై చేస్తాను, కానీ నాకు వీటితోటే టైం సరిపోవట్లేదు, అందుకని చేయలేకపోతున్నాను. వీలైతే చేస్తాను. దీని అందం అది మీరు చూస్తారు అని చెప్పాలనిపించింది నాకు. ఉప్పాడ చీరలు ఎందుకో తక్కువ వెళ్తున్నాయి, కానీ మంగళగిరి 4-5 సార్లు కట్టుకుంటే కొంచెం మనకి అవి ఉండడం తక్కువగా ఉంది. నేను అవి కూడా సేల్ చేస్తూ అలా చెప్పచ్చు, ఫ్యాక్ట్ కదా. మనం ఏదైనా కూడా 1 రూపీ పెట్టినా కూడా దాని గురించి ఆలోచించుకోవాలి కాబట్టి నేను చెప్తున్నాను. ఈ జామదానీలు, ఈ వర్క్లు, ఇది మనం గమ్మున తిరగబడినా కూడా దీనికి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ అంటే తిరగబడిన ఇది నా తర్వాత నా కూతురు చక్కగా కట్టేసుకోవచ్చండి. వీళ్ళైతే దాని కూతురు కూడా కట్టేసుకోవచ్చు. కూతురు అని కూతురు కూతురు అంటున్నానా, ఎక్కడికి వెళ్ళిపోతున్నానా, వెళ్ళట్లేదులే. ఈ చీరలు సరదాగా చూపిస్తూ కంచిపట్టు చీర ముందు ఉప్పాడ చీరలు చూపించేస్తానండి, ఎందుకంటే ఉప్పాడ చీరలు తక్కువ ఉన్నాయి. నాకు ఇవన్నీ దాచిపెట్టడం కూడా కష్టమైపోతుంది. ఇది యాక్చువల్గా అండి దీనికి సిల్వర్ బ్లౌజే వచ్చిందండి. ఇది 4500. పింక్ శారీ మొత్తం బాల్స్, సిల్వర్ బ్లౌజ్ ఇచ్చారు వీళ్ళు. నేను మాత్రం దానికి సిల్వర్ కంటే ఇలా బాగుంటుందేమో అని నేను ఈ బ్లౌజులు సెపరేట్గా కొన్నానండి. కావాలంటే సిల్వర్ బ్లౌజ్ దీంతో వచ్చింది ఇచ్చేస్తాను. బ్లౌజ్ మాత్రం 300. ఇలా నచ్చింది అన్న వాళ్ళకి ఎక్స్ట్రా మాత్రం పడుతుంది. ఆ సిల్వర్ బ్లౌజ్ తీసేసి కొంచెం రేట్ తగ్గించి వేసేద్దాము అన్నట్టు, ఎవరికి ఏది నచ్చితే అది ఇద్దాం అన్నట్టు నేను డిజైన్ చేసుకున్నదే మీకు చూపిస్తున్నాను. ఇలా వద్దు అంటే కూడా నేను సిల్వర్ బ్లౌజు పెట్టి కూడా చూపిస్తాను. శారీ మొత్తం బాల్స్ అండి, ప్యూర్ జరీ, ప్యూర్ పట్టు. కంచి ఎలాగో ప్యూరో ఇది మాత్రం పక్కగా ప్యూర్ అని వాళ్ళు చెప్పేశారు. ఇది పళ్ళు లైన్స్, సిల్వర్ లైన్ ఒక లైన్ ఇచ్చారు. బ్లౌజ్ మనకి సెపరేట్గా వచ్చింది. బ్లౌజ్ ఇందులో కూడా ఇచ్చేసాడండి, చూస్తున్నాను, చెక్ చేస్తున్నాను. లేదు, ఇందులో బ్లౌజ్ ఇవ్వలేదు. సో అందుకే వాళ్ళు సెపరేట్గా పెట్టారు. శారీ మొత్తం balls, silver zari balls. So ఇది 4500 ఈ శారీ. ఎవరికైనా కావాలంటే స్క్రీన్. ఇది యాక్చువల్గా పాత వీడియోలో కూడా ఈ శారీ ఒకటి పెట్టడం జరిగింది. ఇలా ఇలా మీకు ఎలా నచ్చితే అలాగా, సిల్వర్ అయితే సిల్వర్, ఇదొక శారీ అండి. ఇది 3800 అండి. ఇంక ఇది నేను కట్టుకున్న క్లాత్ లాగే వచ్చేసింది. ఎందుకో డబుల్ నేతో మరి నేతలో తేడానో వీవింగ్ కొత్తది మూలన అలా అనిపిస్తుందో. ఇది సేమ్ అండి. ప్లెయిన్ పళ్ళు పింక్ ఇచ్చాడు, శారీ మొత్తం వైలెట్ కలర్ అండి. దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారో నేను చెక్ చేయలేదు. బ్లౌజ్ పింక్, పళ్ళు పింక్, బ్లౌజ్ పింక్. మనం వర్క్ లైట్గా చేయించుకోవాలండి ఉప్పాడ పట్లకి ఎప్పుడు కూడా. శారీ మొత్తం వైన్ కలర్ అండి. ఈ కలరు శారీ మొత్తం. మనం ఉప్పాడకి ఎక్కువ కొంచెం చేయిస్తే బాగానే ఉన్నాయి, నేను చేయించుకున్నాను. కానీ గమ్ముని కంప్లైంట్, చిన్న కంప్లైంట్ ఉందన్నారు. నా వరకు నాది ఒక బ్లౌజ్ ఉండాలి, నేను అవి టైట్ అయిపోయినాయి అని తీసాను. అందుకని నేను మీకు చూపించగలనో లేనో కానీ ఇవి మాత్రం వర్క్ తక్కువే చేయాలి. ఇది ఒకటండి. ఇది 5500. ఇది సేమ్ కాంబినేషన్. ఇది మాత్రం వర్క్ జామ్దాని అండి. ఈ బార్డర్ వల్ల దీనికి కొంచెం కాస్ట్. అది ప్లెయిన్ సేమ్ కాంబినేషనే కానీ ఇది వర్క్ నచ్చి తీసుకున్నాను. ముందు పళ్ళు చూపిస్తా. పళ్ళు ఇలా వచ్చిందండి, రిచ్ పళ్ళు ఇచ్చాడు. అంత జామ్దాని కాదు ఇది. జామ్దాని అయితే మనకి 10,000 దాటేస్తుందండి, 12,000 13,000 కూడా దాటుతుంది. బ్యాక్ సైడ్ కొంచెం ఇలా ఉంది. ఈ దారాలు ఉంటాయని నేను జనరల్గా చూడను, కానీ ఏదో ఒక గంట 2 గంటలు కట్టేసుకుని పర్వాలేదు అని అనుకుంటే మాత్రం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటే కష్టం ఈ చీరలు అలా వెనక్కి వచ్చినప్పుడు. జామ్దాని వల్ల మనకి ఫ్రీగా ఉంటుంది. ఇది ఒక చీర అండి, ఇది 5500. ఇదొకటండి. నాకు ఈ కలర్స్ ఎందుకో నచ్చుతున్నాయి అనుకుంటాను, ఈ మధ్య నాకు తెలియకుండానే ఈ కలర్స్ తీసేస్తున్నాను. ఇది ఖాదీ కాటన్ అండి, అది ఉప్పాడ కాటన్ కాదే, అంత పట్టులాగే ఉంది, ప్లెయిన్ అండి. ఇది వెరైటీ వచ్చింది, గుర్తులేదు ఎందుకు తీసుకున్నాను. గ్యాప్ బోర్డర్ ఇచ్చారు, కాంబినేషన్ బాగుంది, అందుకు తీసుకుని ఉంటాను. ఈ కలర్ ఏం కలర్ ఇది? పిస్తా గ్రీన్లో డార్క్, అంటే మంగళగిరిలో మనం ఇచ్చింది చాలా లైట్, ఇది కొంచెం డార్క్ వచ్చింది. కాదు ఉప్పాడలో క్లాత్ థిక్గా ఉంటుంది కదా, అందువల్ల ఇది కొంచెం డార్క్గా కనిపిస్తుంది. శారీ మొత్తం మంచి గ్రీన్ అండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్, వర్క్ చేయించుకున్నా సరే లేదంటే వర్క్ బ్లౌజ్ వేరేది ఏదైనా సెట్ చేసుకున్నా సరే బాగానే ఉంటుంది. ఈ చీర కాస్ట్ కాస్ట్ తర్వాత మెన్షన్ చేపిస్తాను. ఉంది 7500. చక్కటి మంచి పట్టు అండి, ప్యూర్ పట్టు, ఉప్పాడ పట్టు. సో ఈ మూడు చీరల్లో ఇవి మాత్రమే ఉన్నాయి. ఇక కాటన్ శారీస్ అండి, ఇవి ఆల్రెడీ మీకు చూపించేస్తున్నాను కాబట్టి ఇంకా ఓపెన్ చేసి చూపించాల్సిన అవసరం లేదనుకుంటూనే చూపిస్తున్నాను. కాపర్ జరీ ఒక రేంజ్లో అన్నమాట ఈ చీర. ఇదంతా కాపర్ కలర్, పింకిష్ రెడ్ వచ్చినట్టు వచ్చింది. ఇది ఇటువైపు ఇటువైపు పళ్ళు అండి, మధ్యలో గోల్డ్ రోజెస్ ఇచ్చేసాడు. చాలా బాగుంది కదా చీర. శారీ మొత్తం లక్స్ బ్లూ అండి, లక్స్ బ్లూకి బుటీస్ లాగా ఏంటో ఒక డిజైన్ అంతే, ఫ్లవర్స్ ఫ్లోరల్ డిజైన్స్ అనేచ్చు. శారీ మొత్తం ప్లెయిన్, బోర్డర్ ఆనియన్ పింక్, చాలా బాగుంది. ఇవన్నీ 1500 మనకు అలా పడుతున్నాయి కదా. ఆల్రెడీ నేను ఇవి వెళ్ళినాయి కాబట్టి మీకు ఐడియా ఉంటుంది కాబట్టి పనిగట్టి చూపించడం లేదు. ఇంకా ఇదొక చీర, ఇది పెద్ద బోర్డర్స్ వచ్చినాయి అండి. పైన చిన్న బోర్డరు, కింద పెద్ద బోర్డరు. ఇది కలనేత, మస్టర్డ్ ఎల్లోకి రెడ్ మిక్సింగ్ అనుకుంటా చీర ఇది. ఓకేనా, తర్వాత మడతలు పెట్టుకుంటా. ఇది 1500. పింక్, గ్రీన్. ఇవి బ్లౌజులు ఉంటున్నాయి ఆల్మోస్ట్, ఉప్పాడలో బ్లౌజులు ఇస్తున్నారు. సో నేను చెక్ చేయలేదు, చెక్ చేయటం లేదు బ్లౌజ్. ఇది పళ్ళు, బ్లౌజ్ ఎలా ఇచ్చాడు చూసేద్దామా? నేను సరిగా చూపించట్లేదు అంటున్నారు, పదే పదే అదే కంప్లైంట్ వచ్చిందని మళ్ళీ ఓపిక్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇంకొకటి పిక్స్ పెట్టనండి నేను, మీరు వీడియోలో ఇంత క్లియర్గా చూపిస్తాను కదా, నేను ఎక్కడో ఉంటాను. ఇవి వెంట వెంటనే అయితే రిలీజ్ అయిన వన్ డేలో మా పిల్లలు చూసేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏమైనా ఓపిక్గా ఏమైనా పిక్స్ పెడుతున్నారేమో. తర్వాత నుంచి నేను పిక్స్ పెట్టడానికి అటు తిరిగి ఇటు తిరిగి కూడా మర్చిపోతున్నాను. దీని బ్లౌజ్ నాకు తెలియలేదు, ఎవరికైనా నచ్చినట్లయితే అప్పుడు చెక్ చేస్తాను. సేమ్ దానిలోనే కాఫీ కలరు, ఇది కూడా బాగానే అనిపించింది నాకు, అందుకే తీసుకొచ్చాను. Same thread work, coffee colour, coffee colour. ఇవి 1500 అలా పడుతున్నాయి అనుకుంటాను. మీకు స్క్రీన్ మీద మెన్షన్ చేయించేస్తాను కాస్ట్.
1500. ఇంక ఇవన్నీ సమ్మర్ కాటన్స్ అండి. నేను సమ్మర్ అనే కాదు, అన్ని సీజన్స్లోనే కట్టేస్తా. ఇదంతా ఇది లైన్స్ అడ్డంగా వచ్చినాయి అండి. నిలువుగా వస్తే పొట్టి పొడవు అన్న బాగా పొడవుగా ఉన్న వాళ్ళు ఇలా అడ్డంగా వచ్చినాయి కట్టుకుంటే కొంచెం పొట్టిగా కనిపిస్తారని చిన్నప్పుడు చాలా వినేదాన్ని, చాలా చేసేదాన్ని, పాటించేసేదాన్ని. ఇది ఒక చీర. ఇది బోర్డరు ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. స్మూత్నెస్ అండి మెయిన్. గబగబా చూపించేస్తానే. ఇది కూడా 1500. అంత చెక్స్ వచ్చింది, లైన్స్ చెక్స్ వచ్చింది. ఇదిగో శారీ మొత్తం. ఏమో ఎందుకో నచ్చినవన్నీ టక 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 సెలెక్ట్ చేసుకొచ్చాను. అదొక చీర. ఇది లెమన్ ఎల్లో. ఇది మాత్రం 2000, ఎందుకంటే థ్రెడ్ బార్డర్ అండి ఇది. చీర అంతా బుటీస్, అసలు వండర్ఫుల్ మాట. తక్కువ ఓపెన్ చేసేస్తున్నానా. ఇదిగో చీర లెమన్ ఎల్లోకి orange colour border, blue design మధ్యలో, plus orange colour blouse. So ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే పిక్ చేసి పెట్టేసేయండి. పళ్ళు లైన్స్ ఓన్లీ, సింపుల్గా ఇచ్చాడు పళ్ళు. చీర అంతా బుటీస్ థ్రెడ్ వర్క్ అండి. ఇది ఒక చీర, ఇందులో జరీ వర్క్ వచ్చింది. ఇదే ఇందాక ఇందులో ఒక కలర్ వచ్చింది కదా, అదే. ఇది లక్స్ గ్రీన్ అండి. ఇది కింద బోర్డర్ నేను తేడాగా చూపిస్తున్నాను. ఇది పైన బోర్డర్. శారీ మొత్తం లైన్స్, బ్లౌజ్ బ్లూ ఇచ్చారండి. బ్లూకి బార్డర్. బ్లౌజ్ తోటే అసలు చీర అందం మారుతుందండి. అందుకే నేను పనిగట్టి ఒక్కొక్కసారి ఈ శారీలో ఇచ్చిన బ్లౌజెస్ బాగోపోయినా మనం డిజైన్ చేసుకోవాలంటాను. ఇది చూడండి, నేను ఇది ఈ చీరకి ఇచ్చిన బ్లౌజ్ అసలు ఎక్కడ పెట్టానో కూడా గుర్తులేదు. ఇది నేను మొన్న బ్లౌజెస్ వీడియోలో చూపించాను. ఇక్కత్ పట్టు మీద బ్లౌజ్ అండి. ఇదే కాంబినేషన్ కలర్స్ కదా అని దీని మీద కట్టుకున్నా. అంత క్లియర్గా చూసుకోది. ఈ బ్లౌజ్ వల్ల ఇంకొంచెం అందం పెరిగిందేమో అనిపిస్తుంది నాకు పొద్దున్న ఇందాక చూసుకున్నప్పుడు. ఇంతకు ఇది బ్లౌజ్ అండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే పెట్టేసేయండి. ఇంకా కంచిపట్టు చీరల్లోకి వెళ్ళే ముందు కొంచెం ఈ చీరల గురించి చెప్పాలండి. ఇవి ఒక చాలా ఎక్కువ శారీస్ అవైలబుల్ చేశాను, ఎందుకంటే శ్రావణ మాసం మనం ఇంటికి వచ్చిన ముత్తైదువులకు పెట్టడానికైనా బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ చీరలు యాక్చువల్గా కంచిలో మాత్రమే దొరుకుతున్నాయి. కంచిలో చాలా తక్కువ రేటుకి ఈ 750 రూపాయలకి చీర, ఒక 100 రూపాయలు మనకి ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ వేసుకున్నా కూడా ఇంత మంచి చీరకి ఇక్కడికి వస్తే 2000 అబోవే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. ఇవి మనం ఎవరికైనా పెట్టినా కూడా చక్కగా మన్నుతాయి కాబట్టి నేను నచ్చి ఎక్కువ అవైలబుల్ చేశాను, ఎక్కువ మంది అడుగుతున్నారని. ఇందులో ఉన్న కలర్స్ అన్ని వీలైతే మేము పిక్చర్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాం. మీరు మార్క్ చేసి పంపిస్తే ఎవరికి కావాల్సిన చీరలు వాళ్ళకి పంపిస్తాం. ఇది యాక్చువల్గా పని ఎక్కువే, కానీ అందరికీ కంచిపట్టు చీరలు సరదాగా నేను అవి తెప్పించడం జరిగింది. వీటితో దాంతోపాటుగా ఇవి కూడా ఒక 4-5 కలర్స్ మళ్ళీ దొరికినాయండి, ఇవి తెప్పించాను. ఇవి కూడా 1150, 1250, 1800 వరకు 3 రేంజెస్లో వచ్చినాయి ఈసారి మాత్రం. ఎవరికైనా నచ్చినట్లయితే ఈ కలర్స్ నేను పట్టుకుంటాను కదా, ఒక్కొక్క పిక్చర్ తీసేస్తే ఇది 1150, అది 1250 ఫస్ట్ చూసింది. ఇది గ్రీన్ 1250. చీర అంతా చెక్స్ కింద వచ్చింది. ఇది మా అక్క కూడా వాళ్ళ పాపకి ఇది ఒక కలర్ లైట్ కలర్ తీసుకుని 3000 ఖర్చు పెట్టి కుట్టించిందంట. వీలైతే తను వేసుకున్న పిక్చర్ కూడా షేర్ చేస్తాను. గగ్రా కింద క్రాప్ టాప్ ఏదో వస్తుంది కదా ఇప్పుడు మోడల్స్, అలా కుట్టించింది. ఇది ఒక కలరు, ఇది కూడా 1250. ఇది ఒక కలరు, ఇది ఒక కలర్ అండి. నేను ఇంకా ఓపెన్ చేసి చూపించటం లేదు. ఇది 1800 అండి. ఇది కొంచెం చిన్న డిఫరెన్స్ వచ్చింది. చీర బాగుంది. ఇది వేరే కొంచెం, అవన్నీ చెక్స్ జస్ట్ లైన్స్లో ఇచ్చేసారు జరీ. ఇది మాత్రం శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చాడు. బ్లౌజ్ ఇదిగో బ్లౌజ్ ఇలా ఇచ్చాడు, డాట్స్ ఇచ్చాడు చీర అంతా. డిజైనర్ కింద ఇలా ఇచ్చాడు. ఇది లక్స్ గ్రీన్. సో ఇది మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువే పడింది, 1800 పడింది. ఇవి మన పిల్లలకి డ్రెస్సెస్ కింద, లంగా ఓణీల కింద ఎలా అయినా వాడేసుకోవచ్చు. డ్రెస్ మెటీరియల్ కింద వాడేసుకోవచ్చు, లేదంటే శారీ కింద చక్కగా ఆపోజిట్ కలర్ ఏదైనా మ్యాచ్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. సో ఇది ఈరోజు ఈ కంచిపట్టు చీరలు. వీటితో పాటుగా 2 చెట్టినాడు చీరలు తెప్పించాను. ఇవి 1450 అండి ప్లస్ షిప్పింగ్. ఇవి గంగా జమున బోర్డర్స్. నేను అమ్మకి కట్టేసైనా ఉపయోగపడతాయిలే అన్నట్టు కొంచెం ఎందుకో ఇవి ఒక్కొక్కసారి ఒక్కొక్క రేట్ పడుతున్నాయి, క్వాలిటీలు తేడా అంటున్నారు, లేదంటే మనకి ఇచ్చేవాళ్ళు. ఇదొక చీర అండి, పళ్ళు అంతా లైన్స్, చీర వైలెట్ కలర్ పైన బోర్డరు, కింద బోర్డర్ గ్రీన్, రెడ్కి ఈ కాంబినేషన్స్ వచ్చినాయి. అదొక చీర.
ఇదొక చీర అండి. కలర్స్ నచ్చినాయి నాకు. శారీ మొత్తం ఇలా మీకు కలర్ కాంబినేషన్స్ తెలుస్తాయని ఇలా చూపిస్తున్నాను. గంగా జమున బోర్డర్స్ ఒకటి, లంగా ఓణి స్టైల్స్ ఒకటి నాకు ఇష్టం. ఫస్ట్ ఎక్కడికైనా వెళ్ళిన వెంటనే అవి రెండు ఉన్నాయా అని అడుగుతాను. దొరికితే అగో గద్వాల్లో తెచ్చినట్టే వీటిలో కూడా అవైలబిలిటీ చేద్దాం అన్నట్టు చెట్టినాడు శారీస్. ఇక ఫైనల్గా నేను అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. చాలా వరకు 850 రూపీస్ శారీస్కి ఈ 1100, 1250 శారీస్కి పిక్చర్స్ పంపించమని అడుగుతున్నారు, లేదంటే వీడియోస్ తీసి పంపించమని అడుగుతున్నారు. చాలా కష్టం అండి, ఎక్కువ కదా. ఇందులో మీకు కావాల్సిన కలర్ ఏదో చెప్పేస్తే అది తీసేసి కవర్లో పెట్టేసి మీ అడ్రస్ రాసేసి పంపించేయటం మాకు ఈజీ. ఇక పళ్ళు, బ్లౌజు ఏమి ఉండవండి వాటికి. రన్నింగ్ మెటీరియల్ కిందే మీరు తీసుకోవాలి. బ్లౌజ్ వస్తే బ్లౌజ్ వచ్చినంత వరకు నేను చూసిన 2-3 శారీస్ని బట్టి నా ఐడియా ప్రకారం మొత్తం ఇప్పుడు ఇది శారీ అయితే దీనిలో బ్లౌజు, ఇందులో లైన్స్ వచ్చినాయి కదా, చెక్స్ లా వచ్చింది కదా, ఈ జరీ లేకుండా మొత్తంగా ఇచ్చేస్తున్నారండి ప్లెయిన్. మొత్తం కొంచెం లైన్స్ కిందేమో పళ్ళులో ఇస్తున్నారు. ఇంతకు మించి వీటిలో కలర్స్ ఫొటోస్ తీసి పెట్టడానికి ఏమి ఉండట్లేదు కాబట్టి మీకు కలర్ నచ్చిందా తీసుకోండి, లేదంటే ఇంక వన్స్ తీసుకున్న తర్వాత నేను బ్యాక్ కూడా తీసుకోను. రెండో ఇష్యూ. పదే పదే చెప్తున్నాను కానీ కొంచెం అది మీ దగ్గరకు వచ్చి నేను పార్సిల్ చేయించి పంపించి మీకు నచ్చలేదని మీరు నన్ను మళ్ళీ నాకు పంపించి మళ్ళీ నేను ఎక్కడున్నదో చెక్ చేసుకుని ఇవంతా పెద్ద ప్రాసెస్ కాబట్టి నచ్చిందా తీసుకోండి, లేదంటే సరదాగా చూసి వదిలేసేయండి. ఈ వీడియో ఖచ్చితంగా చూసారా మొక్కల మీదకి వెళ్ళిపోతుంది బ్రెయిన్. <laughs> నేను నా సెలెక్షన్లో ఉన్న చీరలు నచ్చినాయి, మీరు ఎంజాయ్ చేసి ఉంటారు అని భావిస్తూ సెలవు తీసుకుంటున్నానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma Vlogs.
Meeradhamma vlogs.